హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's eats and meets. ఈరోజు ములక్కాడ జీడిపప్పు కూర వండుదాం అనుకుంటున్నానండి. దానికి నేను ఒక 2 ములక్కాడలు తీసుకొని కట్ చేసి ముక్కలుగా పెట్టుకున్నానండి. అలానే కొంచెం జీడిపప్పు అండి, అది ఆల్రెడీ ఫ్రై అయిన జీడిపప్పే, రోస్టెడ్ కాల్చిన జీడిపప్పు అమ్ముతారు కదండి మార్కెట్లో, అది తెచ్చుకున్నాను. అలానే కర్రీ కోసం నేను మీడియం సైజ్ 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి, 3 పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఇంక మనం కర్రీ స్టార్ట్ చేద్దామండి. కర్రీ చేయడం కోసం నేను ఒక కళాయి తీసుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవడం. ఇందులో ఆయిల్ హీట్ అయిపోయింది, మనం ఆనియన్స్ వేసేసుకుందామండి. కట్ చేసి పెట్టుకున్నవి ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్లో లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి ఆనియన్స్. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే మన డ్రమ్ స్టిక్ కర్రీ అనేది అంత టేస్ట్ ఉంటుందండి. ఇదిగోండి, మన ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇందులో ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఒక స్పూన్ సరిపోద్దండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ అవసరం లేదు, ఈ మొత్తం సరిపోద్ది అనమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి, పచ్చివాసన పోద్ది అనమాట. ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ ఉంటుంది. ఇది కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయిందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న డ్రమ్ స్టిక్ని జీడిపప్పుని వేసేసుకుందామండి ఉల్లిపాయల్లోనే. ఇలాగ ఆనియన్స్లో ఇవి ఫ్రై చేస్తే వేగంగా మునక్కాడ అనేది మగ్గుద్దండి, అలానే టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా, జీడిపప్పు ములక్కాడ అనేది టేస్ట్ ఉంటుంది. ఇగోండి కుక్ అయింది మునగకాడ. ఇప్పుడు మనం దీన్ని మధ్యలో ఒక సైడ్కి తీసేసి మధ్యలో మనం కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టమాటాస్ అండి, వాటిని వేసుకుందాం. టమాటా వేగంగా కుక్ అవ్వడం కోసం కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుంటే టమాటా అనేది వేగంగా మగ్గుద్ది అనమాట. మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకుందాం, వేగంగా మగ్గిపోద్ది టమాటా. చూడండి, టమాటా బాగా మగ్గిపోయింది కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మొత్తం కలిసేలా కలుపుకుందాం, మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనం చిల్లీ పౌడర్ అది యాడ్ చేసేసుకోవడమేనండి. మన టమాటా అది మగ్గిపోయింది, మునక్కాడ కూడా బాగా మగ్గిపోయిందండి. ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, అలానే టమాటా వేసి కూడా మూత పెట్టి ఉంచాం కాబట్టి మునక్కాడ అనేది బాగా ఉడికిపోయింది ఆల్రెడీ. కొంచెం చిల్లీ పౌడర్ వేసుకున్నాం కదండి, అలానే కొంచెం ధనియా పౌడర్ వేసుకుందామండి.
అలానే కొంచెం గరం మసాలా కూడా వేసుకుందామండి. ములక్కాడ జీడిపప్పు కూరకి మసాలా వేసుకుంటే కొంచెం టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఆ మసాలాస్ వద్దు అనుకుంటే ఒక కారం వేసుకొని కూడా చేసేసుకోవచ్చు, అలానే బాగానే ఉంటుంది. కొంచెం ఈ మసాలాస్ వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట రైస్లో కలుపుకొని తినడానికి. ఈ మసాలాస్ అన్నీ కలిసేలా కలుపుకోవాలండి. మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఉడకడానికి కొంచెం వాటర్ తీసుకుంటున్నానండి. 1.5 గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ వేసుకున్నాను కదా, ఇంకా కొంచెం వేసుకుంటే సరిపోద్ది మనకు వాటర్. ఇంకా కొంచెం వేసుకుందామండి. వాటర్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి ఇంకా మూత పెట్టేసుకోవడమేనండి. మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మనం సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మెత్తగా అయిపోద్దండి. ఆల్రెడీ మనం మునక్కాడ అనేది ఉడికిపోయింది. మన గ్రేవీ థిక్నెస్ కోసమే పెట్టుకోవాలి. ఇదిగోండి, 10 మినిట్స్ తర్వాత దగ్గరికి అయిపోయింది, కర్రీ ఉడికిపోయింది అనమాట. మన కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర ఉంటే మీరు ఈ టైంలో కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. నా దగ్గర కొత్తిమీర లేదనమాట. ఇలా కూడా బాగానే ఉంటుంది. కొత్తిమీర ఉంటే అరోమా అనేది బాగుంటుంది. మునక్కాడ అనేది బాగా ఉడికిపోయిందండి, బాగా కుక్ అయిపోయింది మొత్తం కర్రీ అంతా. నాకు ఉప్పు కారం అన్నీ సరిపోయాయండి. ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please subscribe to my channel.